హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బియ్యం పిండితో చెకోడీలు చేస్తున్నాను. చూడండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. దీంట్లో టూ తీసుకుంటున్నాను, ఆల్రెడీ ఒకటి వేసాను, అప్పుడు వీడియో పెట్టలేదు. ఇది second. Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogs స్వాగతం సుస్వాగతం అండి. చూస్తున్నారుగా నేనేం చేస్తున్నాను. స్టవ్ పైన బాండీ పెట్టి ఇందాక బియ్యపిండి వేసిన బౌల్తో టూ బౌల్స్ అయితే వాటర్ వేసాను. టూ స్పూన్స్ కారం వేసాను. టూ స్పూన్స్ ఓమా వేస్తున్నాను. గుప్పెడు పెసరపప్పు కూడా వేస్తున్నాను. పెసరపప్పు నానబెట్టలేదండి, డైరెక్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాటర్లో మరుగుతుంది, అలాగే ఆయిల్లో కూడా ఫ్రై అవుతుంది కాబట్టి. అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. టూ స్పూన్స్ నువ్వులు కూడా వేయచ్చు, కానీ నేను వేయట్లేదు, ఎందుకంటే పెసరపప్పు వేసాను కదా అని వేయలేదు. చిటికెడు పసుపు వేసాను. పసుపు ఆప్షన్ మాత్రమే అండి, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసాను. వేసి బాగా కలుపుకున్నాను. వాటర్ అనేది ఇలా మరగాలండి. అది మరుగుతుండగా స్టవ్ సిమ్ములో పెట్టి ఇప్పుడు పిండి వేసి బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ కొంచెము వేయొచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇది వేడి మీదనే బాగా కలుపుకోవాలండి. బియ్యం పిండి రెండు బౌల్స్కి రెండు బౌల్స్ వాటర్ కరెక్ట్ సరిపోతుందండి. ఇవి చెకోడీలకు పర్ఫెక్ట్ కొలతలండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. బియ్యం పిండి ఈ వేడిలో బాగా ఉమ్మగిల్లి మనకు చెకోడీలు చాలా బాగా వస్తాయి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి పక్కకు పెట్టి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది చాలా వేడి ఉంటుంది, చెయ్యి కాలుతుంది కాబట్టి. ఇలా పిండిని నొక్కితే ముద్దలా అవ్వాలి. ఇలా ఉంటేనే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు వేరే పాత్రలోకి కొంచెం కొంచెం పిండి తీసుకొని కలుపుకుందాము. చాలా వేడిగా ఉందండి, చెయ్యి బాగా కాలుతుంది. వేరే పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేశాక మిగతా పిండి చల్లారకుండా కవర్ చేయాలి. పిండి కలుపుతున్నప్పుడు చెయ్యి బాగా కాలినట్లయితే ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని చెయ్యికి వాటర్ను అద్దుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనము ఏ పిండి వంట చేసినా పిండిని కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. ఒకవేళ పిండి ఆరినట్టయితే కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ కూడా పిండిని కలుపుకోవచ్చు. నేను పిండి క్వాంటిటీని ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకొని కలుపుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి కవర్ చేస్తున్నాను. మనం వాటర్లో టూ స్పూన్స్ నెయ్యి వేసాం కదా, నెయ్యికి బదులు టూ స్పూన్ బటర్ వేయచ్చు, లేదా టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేశారా చెకోడీలు? చేస్తే బియ్యం పిండితో చేశారా లేదంటే మైదా పిండితో చేశారా? ఎలా వచ్చాయి చెకోడీలు? టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, నాకు సబ్స్క్రైబర్స్ మూడు వేలు దాటారండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. Friends, నాకు ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. అందరు సబ్స్క్రైబర్స్ కూడా నా షార్ట్స్తో పాటు నా లాంగ్ వీడియోస్ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా అన్ని నా లాంగ్ వీడియోస్ స్కిప్ చేయకుండా చూసినట్టయితే నాకు వాచ్ టైం అనేది పెరుగుతుంది, నాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నాకు చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ మాత్రము కొట్టట్లేదు. నా అందరు సబ్స్క్రైబర్స్ నా ప్రతి ఒక్క వీడియోకు లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇలా లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంతమంది ఆడియన్స్కి, ఫ్రెండ్స్కి రీచ్ అవుతుంది. అందుకే నా ప్రతి ఒక్క వీడియోను లైక్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వస్తే పిండిని బాగా కలుపుకున్నాక అది ఆరిపోకుండా మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు చెకోడీలు చేయడానికి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని చపాతీ పీట పైన పిండిని లేదా మీ ఇంట్లో ఏదైనా అవైలబుల్గా ఉన్న చెక్క పైన పిండిని పెట్టి ఇలా అరచేతితో రోల్ చేయాలి. సన్నగా పొడుగ్గా రోల్ చేసిన తర్వాత వీటిని ఇలా వేలుకు చుట్టుకొని చెకోడీలు చేసుకోవాలి. ఇలాగే వేలుకు చుట్టుకుంటూ చెకోడీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు, కానీ అన్నీ సేమ్ సైజులో ఉండాలని నేను ఒకే సైజులో చేస్తున్నాను. చెకోడీలను కాస్త మందంగా కూడా చేసుకోవచ్చు, కానీ నేను సన్నంగానే చేస్తున్నాను. ఇలాగే అన్ని చెకోడీలను ప్రిపేర్ చేసుకుందాం. పెద్ద మొత్తంలో చేసి షాపుల్లో వేసే వాళ్ళకైతే మిషన్ ఉంటుందండి. మనము ఇంటి దగ్గర అప్పుడప్పుడు చేసుకుంటాం కదా, అందుకే నేను ఇలా చేతితో చేయాల్సి వస్తుంది. పిండి ఆరిపోకుండా ఒక గిన్నెలో వేసి అయితే మూత పెట్టుకోవాలి. కొంచెం ఆరిపోయినా కానీ చెయ్యి తడి చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మురుకుల గొట్టంలో ఒకసారి ట్రై చేశాను చకోడీలు, కానీ అవి చాలా సన్నంగా వచ్చాయి. అందుకే చేతితో చేయాల్సి వస్తుంది. చకోడీ చుట్టుకునేటప్పుడు చివర్లో గట్టిగా ఒత్తుకోవాలి ఇలా, లేదంటే అవి విడిపోతాయి. ఫ్రెండ్స్, మీ ఇళ్ళలో పిండి వంటలు బాగా చేసుకుంటారా? ఎలాంటి పిండి వంటలు అయితే చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, లైవ్ అయితే ఇప్పట్లో చేయదలుచుకోలేదు.
లైవ్ పెడితే ఆడియన్స్కి, నా సబ్స్క్రైబర్స్కి ఇంకా దగ్గరగా ఉండేదాన్ని. కానీ అది ఈ మధ్య కుదరట్లేదు. నా లైవ్కు బదులు నా ప్రతి లాంగ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రతి ఒక్క షార్ట్కి, లాంగ్ వీడియోకి లైక్ అయితే చేయండి. అసలు యూట్యూబ్ నుంచి మనీ సంపాదించడమే నా గోల్ అండి. నా గోల్ ఎప్పటికీ నెరవేరుతుందో ఏమో అని నాకు టెన్షన్గా ఉంది. నా గోల్ నెరవేరాలంటే వాచ్ టైం అనేది పెరగాలి, నాలుగు వేల వాచ్ అవర్స్ రావాలి. అందుకనే నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. అసలు నేను ఫస్ట్ చేసిన మిస్టేక్ ఏంటంటే లాంగ్ వీడియోస్ ఆపేయడము. స్టార్టింగ్ లాంగ్ వీడియోస్ పెడితే వ్యూస్ అనేవి పెరగలేదు. అందుకని నేను షార్ట్స్ చేశాను. చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ వాచ్ టైం అనేది ఆగిపోయింది. నేను ఆపకుండా అలాగే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటే కనుక నాకు చాలా వాచ్ టైం అనేది పెరిగేది, నా ఛానల్ మానిటైజేషన్కి వచ్చేదేమో. నేను షార్ట్స్ త్రూ వెళ్దాం అనుకున్నాను, కానీ షార్ట్స్ వల్ల టెన్ మిలియన్స్ వ్యూస్ రావాలంటే చాలా కష్టం. చాలామంది సబ్స్క్రైబర్స్ ఉండి చాలా లైక్స్ వ్యూస్ వచ్చిన వాళ్లకు ఏదో ఒక ఒకటి రెండు వీడియోలు సక్సెస్ అవుతాయి, వైరల్ అవుతాయి. దానివల్ల చాలా తక్కువ మంది షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ అయింది. నేను వ్యూస్ కొరకు, సబ్స్క్రైబర్స్ కొరకని నేను షార్ట్స్ అయితే చేస్తున్నాను. ఆపకుండా అలాగే టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి లాంగ్ వీడియోస్ పెడితే ఇప్పటికీ నా ఛానల్ మానిటైజేషన్ అవుతుండేదేమో. ఫ్రెండ్స్, చెకోడీలు అయితే చుట్టడం అయింది. ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసి అది వేడెక్కాక ఇప్పుడు మనం వాటిలో చెకోడీలను అయితే వేస్తున్నాము. చెకోడీలను ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే దాంట్లో గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒకవైపు కాసేపు టూ మినిట్స్ దాకా ఫ్రై అవ్వనివ్వాలి. నా ట్రైపాడ్ విరిగిపోవడం వల్ల చేతితో మొబైల్ పట్టుకొని చేయడం అవుతుంది కాబట్టి కెమెరా అటు ఇటు కదిలినట్టు అవుతుంది. మరో ఒక ట్రైపాడ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఒకవైపు ఫ్రై అయిపోయాయి చెకోడీలు, మరోవైపుకి టర్న్ చేసుకుందాము. అటువైపు కూడా వేగిపోయాక అప్పుడు తీసేసుకుందాము. చెకోడీలు వేగిపోయినట్లు ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు అవి ఫ్రై అవుతున్నప్పుడు నురగ వస్తుంది కదా, అది రాకుండా కంప్లీట్గా ఆగిపోయినప్పుడు చెకోడీలు కంప్లీట్గా ఫ్రై అయినట్టండి. ఇప్పుడు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నురగైతే ఆగిపోయింది. ఇప్పుడు చెకోడీలను తీసి ప్రక్కన పెట్టుకుందాము. మళ్ళీ ఇంకో వాయి చెకోడీలు అయితే ఆయిల్లో వేసేద్దాము ఫ్రెండ్స్.
ఆయిల్లో చెకోడీలు వేసేటప్పుడు మంట కాస్త మీడియంలో ఉంచుకోవాలి, లేదంటే చెకోడీలు ఆయిల్ను బాగా పీల్చుకుంటాయి. మంట సిమ్ములో పెట్టి వేస్తే చెకోడీలు బాగా ఫ్రై అవ్వవు, మెత్తగా అనిపిస్తాయి. కాబట్టి కరకరలాడుతూ ఉండాలంటే ఫైర్ అయితే మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చేస్తున్న చెకోడీలు గుల్లగుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. నేను మొత్తము చెకోడీలు చేసేవారికి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను కొన్ని చెకోడీలు అయితే ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. కొన్ని అయితే నేను ఫ్రై చేసుకున్నాను. మిగతావి తర్వాత నేను ఫ్రై చేసుకుంటాను. ఫ్రెండ్స్, మీకు నా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా షార్ట్స్, నా లాంగ్ వీడియోస్ అన్నీ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి friends. Thank you so much friends. అలాగే ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.